బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. ఎన్నికల ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మనము నిన్న మానవ నిర్మితమైనటువంటి ప్రజాస్వామ్యము, దైవిక ప్రజాస్వామ్యం, ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి భేదాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మనము దైవికమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ ఇక్కడ ఏర్పడలేదు కాబట్టి, మానవ నిర్మితమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలోనే మనం ఉన్నాం కాబట్టి, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ ఉన్నటువంటి వ్యవస్థల్లో అన్నింటిలో కల్లా మంచి వ్యవస్థ కాబట్టి, మానవునికి సంబంధించినటువంటి ప్రాథమిక హక్కులు ఇది పూర్తి చేస్తుంది కాబట్టి, మానవుని యొక్క ప్రాథమిక హక్కులు పూర్తి చేయడం దైవ దైవిక ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రధానమైనటువంటి అంశం కాబట్టి మనము ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను సమర్థించాలి, దాన్ని మనము కాపాడుకోవాలి. మన రాజ్యాంగం ఏదైతే మనకు కొన్ని ప్రాథమికమైనటువంటి హక్కులు ప్రసాదించిందో, మన రాజ్యాంగం ఏదైతే మనకు మానవ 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 హక్కులు ఏవైతే ప్రసాదించిందో వాటిని కాపాడుకోవడము, వాటిని కాపాడే వ్యక్తులను మనము ఎంపిక చేసుకోవడం అనేది మన కనీసమైనటువంటి బాధ్యత అవుతుంది. ఒకవేళ ఆ విధంగా మనము చేయకుండా ఏ మరపాటులో వహించి ఎవరొస్తే మనకేంటిలే అని చెప్పేసి మనం ఊరుకున్నా, లేకపోతే వ్యక్తిగతమైనటువంటి అభిప్రా అభిమానంతో ఒకవేళ మనము మన భవిష్యత్తును మన మన దేశ భవిష్యత్తును మనం ఆలోచన చేయకుండా వ్యక్తిగతమైన అభిమానంతో లేకపోతే మరొక అభిమానంతో ఒకవేళ మనం అటువంటి వ్యక్తులను ఎన్నుకున్నప్పుడు, వారు రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే ప్రయత్నాలు చేసినప్పుడు, మానవులకు సమానమైనటువంటి హక్కులు లభించకుండా చేసినప్పుడు, ఒక వర్గంపై మరొక వర్గాన్ని ఎగదోసి మరి ఒకరికొకరు ఈ విధంగా ఒక సంఘర్షణమయమైనటువంటి వాతావరణంలో జీవించే పరిస్థితి కల్పించినప్పుడు తప్పనిసరిగా అటువంటి వ్యక్తులను ఎన్నుకుని ఎంపిక చేసుకుంటే దాని యొక్క బాధ్యత, దాని యొక్క పర్యవసనాన్ని మనమే ఎదుర్కోవాలి, మనమే బాధపడవలసి ఉంటుంది. కాబట్టి మహాశయులారా, మన కనీస బాధ్యతగా మనము ఓటు హక్కును సరైనటువంటి వ్యక్తులకు ఇవ్వడం అనేది మన కనీసం యొక్క బాధ్యత. మన భవిష్యత్తు కోసము, మన దేశ భవిష్యత్తు కోసము, మన పిల్లల భవిష్యత్తు కోసము మనం చాలా జాగ్రత్తతోటి వ్యవహరించవలసి ఉంటుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. మహాశయులారా, మనము ఈ ఎన్నికల ప్రత్యేక కార్యక్రమంలో ఎవరికి ఓటు వేయాలి అన్న దాని గురించి మనం మాట్లాడడం లేదు, దాని గురించినటువంటి ఆలోచన మనకు అవసరం లేదు. ఎవరికి వేయకూడదు మనం ఆలోచన చేసినట్లయితే ఎవరికి వేయాలో అనేది మనకు తెలిసిపోతుంది. కాబట్టి మనము మన చర్చలో మన యొక్క మన యొక్క కాసేపు మనం ఆధ్యాత్మికత విషయాలను పక్కన పెట్టి ఈ రాజకీయమైనటువంటి విషయాలను గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఈ మన ఈ కార్యక్రమంలో ఒకరిని కించపరచడమో లేకపోతే మరొకరిని పొగడడం ఎంత మాత్రం కూడా కాదు. మన దేశ భవిష్యత్తు కోసము మనము ఒక సామాన్య పౌరునిగా, ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరునిగా మనము ఏమి చేయగలము అన్నది మాత్రమే మనం ఆలోచన చేద్దాము. ఈ విషయాన్ని మనము ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ కార్యక్రమం ఒకరిని కించపరచడానికో లేకపోతే మరొకరిని పొగడడానికి అంత మాత్రం కూడా కాదు. మహాశయులారా, ప్రధానంగా మనము ముస్లిం సముదాయం యొక్క సమస్యల గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, ప్రారంభం నుండి కూడా ముస్లిం సముదాయము ఒక ఓటు బ్యాంకు మాదిరిగానే ఉండడం మనం గమనిస్తాం. ఎప్పుడైతే ఎన్నికలు వస్తాయో వీరికి సంబంధించినటువంటి చర్చే జరుగుతూ ఉంటుంది. దురదృష్టకరమైనటువంటి విషయం ఏమిటంటే, పది పదిహేను ఏండ్లు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా తాము చేసినటువంటి పనులకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడకుండా, భవిష్యత్తులో ఏం చేస్తాము అన్న విషయాలు మాట్లాడకుండా, ఈ విధంగా ఈ మతాల మధ్య మతాలకు సంబంధించినటువంటి విషయాలే, మతం అనే ఎజెండాని తీసుకుని వచ్చి మరి ఒకరిపై ఒకరికి విద్వేషం కలిగే విధంగా అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా మరి ప్రసంగాలు చేయడం అనేది మనం చూస్తూనే ఉన్నాము. ఇది కేవలం ఒక పొత్తు రాజకీయకు సంబంధించినటువంటి విషయంగానే మనము దీన్ని భావించాలి. కాబట్టి మహాశయులారా, ఆ విధంగా ఎవరైతే విద్వేషాలకు విరోధ ఈ విధంగా విరోధానికి కారణమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని తప్పనిసరిగా మనము ప్రజాస్వామ్య వ్యవస్థకు దూరంగా ఉంచడం అనేది మన కనీసమైనటువంటి బాధ్యత. సర్వేజన సుఖినో భవంతు. Thank you.